సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
వరద గోదావరి పోటెత్తుతోంది. Polavaram దగ్గర గోదావరి నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతుంది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో అప్రమత్తం చేశారు. ఇరవై నాలుగు గంటలు హై అలర్ట్ అనేటువంటి ప్రకటన చేశారు. ఎగువన గోదావరి పైన తెలంగాణ అటు మహారాష్ట్రలో కూడా వర్షాలు పడుతుండడం, పెద్ద ఎత్తున జలరాశులు గోదావరిలోకి తరలి వస్తుండడం తాజా దృశ్యాలు ఆసక్తికరంగా మారాయి. అలానే ఆందోళన కలిగించే విధంగా కూడా ఉన్నాయి. ఇన్ఫ్లో అవుట్ఫ్లో మూడు లక్షల అరవై వేల క్యూసిక్లు మెయింటైన్ చేస్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ అనౌన్స్ చేసింది. ఇవి తాజా దృశ్యాలు ఒకసారి చూస్తే కనుక గోదావరి దగ్గర ఉన్నటువంటి తాజా దృశ్యాలు, ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంది. ప్రస్తుతం గోదావరి ఆనకట్ట దగ్గర ఇరవై ఆరు అడుగుల మేరకు అంటే ఎనిమిది మీటర్ల మేర నీటి ఎత్తు పెరిగింది, నీటి పరిమాణం పెరిగింది. సో అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే గనక లోతట్టు ప్రాంతాలు ప్లస్ గోదావరి Polavaram ప్రాజెక్టుకి ఎగువన ఉన్నటువంటి నిర్వాసిత గ్రామాల దగ్గర సమస్య, ముంపు సమస్య పెరిగేటువంటి అవకాశం ఉందనే వార్నింగ్ వస్తుంది. అటు భద్రాచలం దగ్గర ముప్పై రెండు అడుగుల మేర నీటి మట్టం ఉన్నట్టుగా చెప్తున్నారు. అలానే కూనవరం దగ్గర ఇతర ప్రాంతాల్లో కూడా గోదావరి అనుబంధ ప్రాజెక్టులుగా ఉన్నటువంటి ప్రాంతాలు అంటే Polavaram కి ఎగువన నీళ్లు తీసుకొచ్చేటువంటి ప్రాజెక్టులు అన్నింటిలో కూడా అక్కడ నీటి తీరువ నీటి పరిమాణం పెరుగుతూ పోతుంది. కాబట్టి ఎగువన వర్షాలు పడుతూ ఉండడం, మరోవైపు బంగాళాఖాతంలో అల్పపీడనం తుఫానుగా మారుతున్నటువంటి పరిస్థితి, వీటన్నిటి నేపథ్యంలో Polavaram దగ్గర హై అలర్ట్ నడుస్తుంది. ప్రస్తుతం Polavaram దగ్గర ఇరవై ఆరు అడుగుల మేర అంటే ఎనిమిది మీటర్ల మేర నీరు నిలబడి ఉంది. అక్కడ గేట్లు విడుదల గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మూడు లక్షల అరవై వేల క్యూసిక్ల వరకు నీరు విడుదల జరుగుతుంది. అలానే ఇన్ఫ్లో కూడా మూడు లక్షల అరవై వేల క్యూసిక్ల వరకు ఉందని చెప్పని అధికారులు ప్రకటించారు. సో Polavaram దగ్గర ఉన్నటువంటి దృశ్యం, ప్రాజెక్టు పూర్తి స్థాయిలో రెడీ అయితే ఎలా ఉంటుందనేది ఇప్పుడే చెప్పలేం. కానీ ఇప్పుడున్నటువంటి తాజా దృశ్యాలను బట్టి చూస్తే కనుక Polavaram దగ్గర పనులన్నీ కూడా పూర్తిగా నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. At the same time high alert నడుస్తుంది. భద్రాచలం దగ్గర నీటి ఎత్తు గనక పెరిగితే ఆ పరిణామాన్ని ఆ పరిమాణాలని బట్టి కింద దిగువ విడుదలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా ప్రభుత్వం తీసుకునేటువంటి అవకాశం ఉంది. భద్రాచలం దగ్గర నీటి తీరువ పైన నిరంతర పరిశీలన జరుగుతుంది. ఒకవేళ అది ప్రమాద హెచ్చరిక స్థాయికి వెళితే కనుక భద్రాచలం దగ్గర ప్రమాద హెచ్చరిక ఎగరవేయడానికి అధికారులు సన్నద్ధమవుతున్నారు. తెలంగాణ అధికారులు దీనిపైన హై అలర్ట్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో దిగువకి వెళ్ళేటువంటి వరద నీటి మెయింటెనెన్స్ నిర్వహణకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో గోదావరి ప్రాజెక్టులకి సంబంధించి పూర్తి స్థాయిలో హై అలర్ట్ ఉంది. తెలంగాణలో పడుతున్నటువంటి వర్షాలు కావచ్చు, మహారాష్ట్రలో పడుతున్నటువంటి వర్షాలు కావచ్చు, వీటన్నిటి వలన Polavaram దగ్గర పెద్ద ఎత్తున జలరాశులు పోగుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. వాతావరణ హెచ్చరికలను బట్టి చూస్తే కనుక కోస్తా ఆంధ్ర ప్రాంతం మొత్తం కూడా తుఫాను ముంగిట నిలబడి ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ప్రతి రెండు గంటలకి రాష్ట్ర ప్రభుత్వం హై అలర్ట్తో పరిశీలనలు జరుపుతోంది. అలానే నదుల చెంత ముఖ్యంగా గోదావరి తీర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పిన ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ ముందుగానే ప్రకటించాయి. ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోవాల్సిందిగా అధికార యంత్రాంగాన్ని కూడా ఆయా ప్రాంతాల్లో అలర్ట్ చేసి పెట్టాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.